ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, మరి కాసేపట్లో రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు 4 DAలు ప్లస్ PRC విడుదల కీలక నిర్ణయం తీసుకున్న cm. ఈరోజు ఈ వీడియోలో దీనికి సంబంధించిన పూర్తి సమగ్రమైన సమాచారం గురించి తెలుసుకుందాం. ఎవరైనా మొట్టమొదటిసారిగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే లైక్ చేయండి, అదేవిధంగా షేర్ చేయండి, అదేవిధంగా కామెంట్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆన్లో పెట్టండి. తద్వారా గవర్నమెంట్ నుంచి వచ్చే ముఖ్యమైన సమాచారం నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోని వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్లో పనిచేస్తున్నటువంటి ప్రభుత్వ ఉద్యోగులకు కీలక అప్డేట్, కీలక సమాచారం తీసుకొని వచ్చింది. మంత్రివర్గ ఉపసంఘం మన ఉద్యోగ నాయకుల జేఏసీతో మీటింగ్ అనేది పూర్తయింది. దీనిలో భాగంగా ఉద్యోగ నాయకులు 4 DAల బకాయిలు, అదేవిధంగా PRC అమలు చేయాలని మంత్రివర్గ ఉపసంఘానికి తెలిపారు. దీనిపైన మంత్రివర్గ ఉపసంఘం హామీ ఇస్తూ దీనివైపు కీలకంగా నిర్ణయం తీసుకోబోతున్నాము, మీ హామీలన్నీ కూడా మన రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి తెలియచేస్తామని కూడా పేర్కొనడం జరిగింది. మరి కాసేపట్లో రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగ యొక్క నాయకులతో మన ఆంధ్రప్రదేశ్ కూటమి ప్రభుత్వం నారా చంద్రబాబు నాయుడు గారు భేటీ కాబోతున్నారు. ఈ భేటీలో దీపావళి కానుకగా ప్రకటించే అవకాశం ఉన్నట్లు ఎక్కువ మోతాదులలో ఇన్ఫర్మేషన్ రావడం జరుగుతుంది. మరి ఈ దీపావళికి 4 DAల బకాయిలు చెల్లిస్తారా లేదా 1 DA ఇస్తారా అనే దానిపైన మరికొద్దిసేపట్లో క్లారిటీ వచ్చే అవకాశం ఉంది. రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించి CMతో మీటింగ్ ఈరోజే జరగబోతుంది. దీనిపైన సర్వత్రా ఉత్కంఠ నెలకొంది అని చెప్పుకోవచ్చు.